నమస్తే, నేను మీ నగేష్. మా ఛానల్ను ఆదరించి అభిమానిస్తున్న ప్రేక్షకులందరికీ ధన్యవాదాలు. నా వీడియోలను లైక్ చేయండి, షేర్ చేయండి, మరచిపోకుండా సబ్స్క్రైబ్ కూడా చేయండి. తిరుమల లడ్డూలో నెయ్యి, పంది కొవ్వు, చేప నూనె ఇలాంటివన్నీ కలిపి తయారు చేశారని చెప్పి ఒక వివాదాస్పద వ్యాఖ్యలు చేసి గత వారం రోజులుగా దాన్ని దేశవ్యాప్త రాజకీయ అంశంగా, వివాదాస్పద అంశంగా మార్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈరోజు ఈ వివాదాస్పద తిరుమల లడ్డు అంశంలో వివాదాలకు ముగింపు పలికేలా వెనకడిగేశారు. అంటే వివాదాలకు ముగింపు పలకడం అంటే ఆయన తొలి రోజు నుంచి మేము లడ్డూలో నెయ్యి కల్తీ చేసిన వాళ్ళ మీద శిక్షిస్తాం, అక్కడ జంతువుల కొవ్వుతో తయారు చేశారు, చేపాయలు కలిపారు, ఎన్డీడీబీ రిపోర్ట్లు ఉన్నాయి, వీళ్ళ కథ చూస్తాం, ఏడుస్తాం, పొడుస్తాం అని చెప్పేసి చాలా బెదిరింపు ధోరణిలో మాట్లాడాడు. అయితే ఈ వ్యవహారం మీద మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రధానమంత్రికి ఒక లేఖ రాస్తూ ఈ వ్యవహారం మీద ప్రధానమంత్రి జోక్యం చేసుకోవాలా, కేంద్ర ప్రభుత్వ సంస్థలతో విచారణ జరిపించాలని చెప్పేసి ప్రధానికి లేఖ రాయడంతో చంద్రబాబు నాయుడు డిఫెన్స్లో పడిపోయారు. దీనికి తోడు భారతీయ జనతా పార్టీ ఈ విషయంలో తమకు గట్టి సపోర్ట్ చేస్తుందని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేసిన చంద్రబాబు నాయుడుకు బీజేపీ నుంచి అంత సపోర్ట్ లభించలేదు. ఇక ఆర్ఎస్ఎస్ వాళ్ళు కూడా మొదట రెండు రోజులు అక్కడక్కడ వాళ్ళు మాట్లాడారు, కానీ ఆర్ఎస్ఎస్ హెడ్ క్వార్టర్స్ నుంచి ఈ విషయం మీద ఎవ్వరూ ఎలాంటి వ్యాఖ్యలు చేయకూడదని చెప్పేసి ఒక ఆర్డర్ పాస్ చేశారు. దీంతో వాళ్ళు కూడా ఈ వివాదంలో తలదూర్చడానికి ఇష్టపడలేదు. అలాగే బీజేపీలో ఒకరిద్దరు నాయకులు మినహా మిగతా వారెవరు ఈ అంశం మీద స్పందించడం లేదు. ఎందుకంటే బీజేపీ హెడ్ క్వార్టర్స్ నుంచి ఆ రకమైన సంకేతాలు ఉన్నాయి కాబట్టి ఎవరు కూడా ఈ విషయంలో వివాదానికి పోదలుచుకోలేదు. దీనికి తోడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు హైకోర్టును, సుప్రీంకోర్టును కూడా ఆశ్రయించి సిబిఐ లేదా సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని డిమాండ్ చేయడం తెలుగుదేశం పార్టీని డిఫెన్స్లోకి పడేసింది. సో ఈ మొత్తం వ్యవహారంలో ఇక మనకేమైనా ఇబ్బంది అవుతుందేమని అనుకున్నారేమో చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ట్విట్టర్లో ఒక ట్వీట్ చేస్తూ ఇక ఈ గొడవలన్నింటినీ కూడా దేవుడికే వదిలేద్దాం అంటూ ఈ వివాదాన్ని ఇంక ముగిస్తామనే ఒక సంకేతాలు ఇచ్చారు. ఆయన ట్వీట్లో ఏం పెట్టాడంటే, ఆయన వైఎస్ జగన్మోహన్ రెడ్డి దేవుడిని దర్శ దర్శించుకోవచ్చు, అయితే ఆయనకు వెంకటేశ్వర స్వామిపై నమ్మకం ఉందా లేదా అనేది ముఖ్యం. నమ్మకం ఉంటే అన్య మతస్థులు సాంప్రదాయం ప్రకారం డిక్లరేషన్ ఇవ్వాలి. డిక్లరేషన్ ఇవ్వాల్సిన బాధ్యత నీకు లేదా? ఆ సంప్రదాయాన్ని గౌరవించకపోతే నువ్వు తిరుమల ఎందుకు వెళ్ళాలి? నీకు అధికారం ఇచ్చింది ముఖ్యమంత్రిగా కానీ సాంప్రదాయాలకు విరుద్ధంగా పనిచేయమని కాదు. అది అడిగితే బూతులు తిట్టారు. ఆంజనేయ స్వామికి చెయ్యి నరికేస్తే ఏమైంది, బొమ్మే కదా అన్నారు. హనుమంతుడు బొమ్మ, వెంకటేశ్వర స్వామి బొమ్మ, రాముల వారి తల తీసేస్తే ఏముంది, ఇంకో విగ్రహం పెట్టుకోవచ్చు కదా అన్నారు. రథం కాలిపోతే ఏముంది, తేనెటీగలు వచ్చాయని అన్నారు. తిరుమల పోటులో అగ్ని ప్రమాదం జరిగితే ఏమవుతుంది అని అడిగారు. ఇలా నిర్లక్ష్యంగా ప్రవర్తించి భక్తుల మనోభావాలను దెబ్బతీశారు. అందుకే బాధపడుతూ చెబుతున్నా, మనం అందరం ఉండి కూడా భగవంతుడికి ఇలా అపరాధం జరిగిండేది మన బాధ. అందుకే భగవంతుడికి అందరం క్షమాపణ చెప్పాలి. ఇక ఈ విషయాన్ని భగవంతుడే చూసుకుంటాడు, అది వేరే విషయం. ఏ మతమైనా సరే, కానీ వేరే వారిని చులకనగా చూడటం కరెక్ట్ కాదు. అపచారం చేసి ఆ అబద్ధాలను నిజాలుగా చేయాలని చూడటం స్వామి ద్రోహం అవుతుందనేది చంద్రబాబు నాయుడు గారు ఈ ట్వీట్లో పెట్టిన సారాంశం. సో ఏతావాత మొత్తం మీద చూస్తే ఈ వివాదాన్ని ఏదో స్థాయికి తీసుకొని పోయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, జగన్మోహన్ రెడ్డిని హిందువుల్లో పర్మనెంట్గా ఒక హిందూ ద్రోహిగా చిత్రీకరించాలనే ఉద్దేశంతో ఈ వ్యవహారం చేసినట్లుగా వస్తున్న అనుమానాలకు, ఆరోపణలకు ఎట్టకేలకు చంద్రబాబు నాయుడు గారు ఫుల్ స్టాప్ పెడదామని చెప్పకనే చెప్పారు ఈ ట్వీట్ నుంచి. అయితే సిట్ అయితే కనుక కంటిన్యూ అవుతుందని ఆయన చెప్తున్నారు. మొత్తం మీద చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికైనా ఈ తీసుకున్న ఈ నిర్ణయం, ఈ వివాదాన్ని ఇంతటితో ముగించాలని ఆయనకు మనసులో కలిగిండే భావన, ఆయన ఏ ఉద్దేశంతో ఏ రకంగానైనా ఏ భయంతోనో ఈ నిర్ణయం తీసుకొని ఉన్నా కూడా నిజంగా ఈ నిర్ణయం స్వాగతించాల్సిందే. ఎందుకంటే తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రపంచ హిందూ ధార్మిక సంస్థకు, ప్రపంచంలోని హిందువులందరికీ కూడా ఒక ప్రతినిధి. ఆయన ఉన్న ఆలయాన్ని ఈ రకంగా వివాదాల్లోకి లాగడం, అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నా, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఉన్నా, ఇంకా ఏ పార్టీలకు సంబంధించిన ప్రభుత్వాలు ఉన్నా కూడా ఈ ఆలయాన్ని ఈ రకంగా వివాదాల్లోకి లాగడం అనేది కరెక్ట్ కాదు. మొత్తం మీద చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న ఈ నిర్ణయాన్ని ప్రతి ఒక్కరూ కూడా స్వాగతించాల్సిన అవసరం అయితే ఉంది.